తిరుపతి జిల్లా నాయుడుపేటలో టిడిపి పార్టీ ప్రజలను వెన్నుపోటు పొడిచిందంటూ వైసీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ కిలివేటి సంజీవయ్య ఆధ్వర్యంలో నిరసన ర్యాలీ కార్యక్రమం నిర్వహించారు. సూపర్ సిక్స్ పేరుతో రాష్ట్ర ప్రజానీకాన్ని సీఎం చంద్రబాబు నయవంచన చేశారని కిలివేటి విమర్శించారు. అనంతరం ఆర్టీసీ బస్టాండ్ సర్కిల్ నుంచి ఎంఆర్ఓ కార్యాలయం వరకు పార్టీ శ్రేణులతో కలిసి ర్యాలీగా వెళ్లారు. ఎంఆర్ఓ రాజేంద్రకు మాజీ ఎమ్మెల్యే సంజీవయ్య ప్రభుత్వ తీరుపై మెమోరాండం సమర్పించారు.
ఈ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ప్రజల్ని మోసం చేసిన దానికి నిరసనగా వెన్నుపోటు కార్యక్రమాన్ని ఈరోజు జరిపిస్తా ఉన్నాం. మహాభారత యుద్ధం చరిత్ర మనం చూసాం, తెలుసు మన అందరికి కూడా. మహాభారత యుద్ధంలో కౌరవులు మాయా జూదములో మాయా పాచికలతో ఏ విధంగా అయితే పాండవుల్ని ఓడించారో అదే విధంగా మాయా పాచి మాటలతో మరి ఈవీఎం మోసములతో ఈ రాష్ట్రంలో గద్దెనెక్కిన చంద్రబాబు నాయుడు గారు ప్రజల్ని ఏ విధంగా వెన్నుపోటు పడుతున్నారో మనం చూస్తా ఉన్నాం. ఆ రోజు కౌరవులు నిండు సభలో మహాతల్లి ద్రౌపదిని మరి వస్త్రాపహరణం చేస్తే ఈ రోజు మరి ఈ ప్రభుత్వం మరి ధర్మదేవతని ఏ విధంగా వాడుకొని ఏ విధంగా కూలి చేస్తా ఉన్నారో మనం చూస్తా ఉన్నాం. ఆనాటి మహాభారతంలో కౌరవులు ఏ విధంగా మహాకురుక్షేత్రంలో ఓడిపోయారో అదే విధంగా రేపు జరగబోయే కురుక్షేత్రంలో ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు మీ అందరి మద్దతుతో, ఈ ప్రజల ఆశీర్వాదంతో మళ్ళీ రాష్ట్రానికి ముఖ్యమంత్రి ప్రజలకి మేలు చేస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలకు ముందు అనేక హామీలు, అనేక వాగ్దానాలు చేశారు. అయితే ఒక్క వాగ్దానానైనా నెరవేర్చారంటే నెరవేర్చలేదు. మరి ఆ రోజు ఎవరైతే దగా పడ్డారో, ఎవరైతే మోసగించారో, చంద్రబాబు నాయుడు గారి మోసానికి మోసపోయారో వాళ్ళందరి
This song mixed by D J Praveen.
తాపానికి ఫ్యాను గాలి, ఈ ఎలక్షన్ల ఫ్యాను గాలి, ఫ్యాను అయ్యా నేడు వైఎస్ఆర్ ఫ్యాను, అయ్యా నేడు జగనన్న ఫ్యాను.
అందరికీ కోపం వస్తుంది, అందరూ హర్ట్ అయిపోతారు.
యువ నాయకుడు వచ్చాడు, పెట్టండి, ముందు పెట్టండి. కింద పట్టేసింది.